Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో డాబా స్టైల్ ఎగ్ కీమా మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ముందుగా ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను. 9 ఎగ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 2 టమోటాస్ ఇలా చిన్నగా కోసి పెట్టుకోవాలి. అండ్ 2 ఆనియన్స్, పసుపు, గరం మసాలా, సాల్ట్, కారం, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి అండ్ కరివేపాకు. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కీమా కోసం ఎగ్స్ అన్నిటిని తురుముకోవాలి. సో ఇలా కొబ్బరి తురిమే గ్రేటర్ తీసుకొని పెద్ద రంధ్రాలు ఉన్న సైడ్ ఎగ్స్ అన్నిటిని తురుముకోవాలి. ఎగ్స్ అన్నిటిని ఇలా తురుముకోవాలి. ఒకవేళ మీ దగ్గర గ్రేటర్ లేకపోతే మీ కన్వీనియంట్ తగ్గట్టు నైఫ్తో కట్ చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. సో ఆ క్లిప్ అనేది మిస్ అయింది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమోటాస్ వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా 50% టమోటాస్ కుక్ చేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని అంతా కలిసేలాగా కలిపేసుకొని టమోటాస్ ఇంకా మెత్తగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. టమోటాస్ అనేది పూర్తిగా కుక్ అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది ఈ టైంలో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కారం వేసుకొని కలుపుకున్న వెంటనే మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతున్నప్పుడు మిగతా మసాలాలన్నీ వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి అండ్ గరం మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకొని చిక్కపడేంత వరకు కూడా హై టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అండ్ నాకు కారం పొడి అనేది ఇంట్లో చేసుకున్నదన్నమాట. కలర్ తక్కువ, కారం ఎక్కువ ఉంటుంది. అందుకే గ్రేవీ అనేది ఎక్కువ కలర్ రాలేదు. మీరు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే కారం వేసింటాం, మళ్ళీ మిరియాల పొడి వేస్తాం కాబట్టి ఘాటు వస్తుంది. గరం మసాలా కూడా కారం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా స్పైసెస్ అనేటివి వేసుకోండి. అండ్ మనం మసాలా పౌడర్స్ వేసి ఇలా గ్రేవీ అనేది చిక్కగా అయ్యి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మీ దగ్గర స్మాషర్ కానీ లేదంటే పప్పు గిత్తి కానీ ఉంటే ఇలా మొత్తం గ్రేవీ అని అంతా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న కర్రీని అంతా ఇంకో 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని అండ్ సాల్ట్, కారం ఏమైనా సరిపోకపోతే కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకోవచ్చు. సో మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం తురుముకున్న ఎగ్ని అంతా ఈ టైంలో యాడ్ చేసేసుకొని మసాలా అంతా ఎగ్గుకు పట్టేలాగా బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మీకు గ్రేవీ అనేది ఎంత కన్సిస్టెన్సీలో కావాలో అంతకు తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో ఒక 3 టు 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కర్రీ అనేది కన్సిస్టెన్సీలోకి వచ్చింది అంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. సో మీరు కొంచెం డ్రైగా తినాలని అనుకుంటే వాటర్ అనేది తక్కువగా వేసుకోండి. కొంచెం గ్రేవీ ఎక్కువగా తినాలనంటే వాటర్ ఎక్కువ వేసుకొని కుక్ చేసుకోండి. సో కర్రీ మీద కొత్తిమీర వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, డాబా స్టైల్ ఎగ్ కీమా మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. అన్నీ ఇంట్లో ఉండే మసాలాలతోనే ఎంత ఈజీగా చేసుకున్నామో చూసాం కదా. సో ఇదైతే చపాతీలో కానీ, రైస్లో కానీ, పూరీలో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.